జై భీమ్. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి RHPS. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. మరియు వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, మహాజన రాజ్యం పార్టీ MRP. మన ఓటు మన రాజ్యం. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. మిత్రులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి క్యాబినెట్లోకి ఎవరెంతో వాళ్ళకంత అన్న ప్రాతిపదికన ఆ రేషియోలో ఆ ప్రపోర్షనేట్గా తీసుకోవాలా అని చెప్పేసి ఈ యొక్క వీడియో విశ్లేషణ సారాంశం. మిత్రులారా, నేటి వరకు ఈ యొక్క South India Media YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోమని విజ్ఞప్తి చేస్తూ, ఇక మీదట రేపటి రోజున ఏదైతే నూతనంగా ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కైవసం చేసుకున్నారో, టీడీపీ అధికారాన్ని కైవసం చేసుకొని రేపటి దినాన పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మొదటగా అభినందిస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయనతో పాటి తన సహచర క్యాబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి వారిని కూడా మేము ఈ సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ఈ సందర్భంగా వారిని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఎవరు అంటే ఈ యొక్క ఎవరెంతో వాళ్ళకంత, ఎందులోనైనా కూడా ఒకవేళ చట్టబద్ధంగా హక్కుగా లేకపోయినప్పటికీ సామాజిక న్యాయం చేసే విషయంలో అది రాజ్యాంగము ఫండమెంటల్గా రాజ్యాంగంలోనే ఆ అంశం ఉంది. అందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, అందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అనేది ఫండమెంటల్గా మొదట్లోనే ఉంది. కాబట్టి ఏమి ఆ సూత్రాన్ని, ఆ మౌలిక సూత్రాన్ని, ఆ ప్రాథమిక సూత్రాన్ని మనసులో పెట్టుకొని ఎవరు ప్రపోర్షనేట్గా అంటే ఎవరెంతో వాళ్ళకంత ఆ ప్రాతిపాదికల ఆ మేరకు పదవులను పంపకం చేయాలి, కట్టబెట్టాలి. ఆ యొక్క మంత్రిమండలిలో అందరికీ సమాన అవకాశాలు, సమాన ప్రాతినిధ్యం ఉండాలి.
ఒక సెక్షన్కే, ఒక వర్గానికే, ఒక తరగతికే, ఒక కులానికే, ఒక మతానికే, ఒక ప్రాంతానికే, ఒక వర్ణానికే ప్రాతినిధ్యము కల్పించకుండా ప్రపోర్షనేట్గా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని వర్ణాలకు, అన్ని మతాలకు సమన్యాయం చేసే విధంగా క్యాబినెట్ కూర్పు ఉండాలా అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే కొన్ని వర్గాలను విస్మరించడం చూసినాం కదా మనం. ఇంత మునుపు టర్మ్లో కేసీఆర్ను చూసినాం. 2014లో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడితే 2019 ఆ పర్యాయం పూర్తి అయ్యేంత వరకు కూడా ఒక్క మహిళకు కూడా కేసీఆర్ క్యాబినెట్లో మంత్రి పదవి దక్కని పరిస్థితి. అదేవిధంగా మాదిగ సోదరులకు కూడా తెలంగాణలో క్యాబినెట్లో, కేసీఆర్ క్యాబినెట్లో సముచిత స్థానం ఇవ్వని పరిస్థితి. సో ఆ రకంగా ఇంకా చాలామందికి, చాలా కొన్ని వర్గాలకు కేసీఆర్ క్యాబినెట్ ఇవ్వని పరిస్థితి. కాబట్టి లాస్ట్ క్యాబినెట్లో కూడా ఏదో పేరుకైతే సామాజిక న్యాయం చాటినామని చెప్పేసి ఆ యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చినారే కానీ అధికారాలన్నీ కూడా వాళ్ళ దగ్గరే కేంద్రీకృతం చేసుకొని ఆ యొక్క అధికారాలు లేని పదవులు మాత్రం కట్టబెట్టి పైకి సామాజిక న్యాయం చేసినామోచ్ అని చెప్పేసి డబ్బా కొట్టుకునేటువంటి పరిస్థితి. సో ఈ ప్రభుత్వం నూతనంగా రేపు పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఈ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వము వాళ్ళలాగా కాకుండా అన్ని వర్గాలకు సమన్యాయం చేసే విధంగా సముచిత స్థానం కల్పించి ఇచ్చిన పదవులకు వచ్చేసి అధికారాలు కూడా ఇచ్చి ఊరికేదో ఉత్సవ విగ్రహాల్లాగా ఏదో పదవి ఇచ్చినామంటే ఇచ్చినాం అన్నట్టుగా కాకుండా వాళ్ళు ఆ పదవిని స్వేచ్ఛగా అనుభవించే విధంగా ఆ పదవికి సంబంధించినటువంటి అధికారాలు అన్నీ కూడా బదలాయించి వారికి స్వేచ్ఛని ఇవ్వాలా అని చెప్పేసి కూడా మేము ఈ కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. అప్పుడే అన్ని వర్గాల నుంచి క్యాబినెట్లో రిప్రజెంటేషన్ ఉంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేది క్యాబినెటే కాబట్టి ఆ నిర్ణయాలనే ఆ యొక్క శాసనసభలో ఆమోదం తెలుపుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మంత్రిమండలిలో అన్ని వర్గాలకు ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు అన్ని వర్గాలను సంతృప్తిపరిచి, అన్ని వర్గాలను సంతోషపరిచి మీ యొక్క 5 ఏళ్ల పదవిని సజావుగా సక్రమంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి ఇది లేకుండా మీరు స్వేచ్ఛగా పదవిని అనుభవించుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాష్ట్రం ఇప్పటికే మొత్తము దివాలా తీసిందండి. రాష్ట్రము కంప్లీట్గా అప్పులమయం అయిపోయింది. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ కూడా ఇష్టారాజ్యంగా పాలన చేసిపోయినాడు ముందున్న అతను. అతనికి రాజ్యాంగం పట్ల గౌరవం లేదు, ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం నమ్మకం లేదు, అతనికి వ్యవస్థల పట్ల కూడా ఏమీ ఒక పట్టు లేదు. మొత్తం డెస్ట్రాయ్ చేసినాడు, వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసి పోయినాడు అతను. కాబట్టి మీరు తిరిగి ఈ వ్యవస్థలన్నింటినీ రెస్టోర్ చేయండి. ఈ సర్వనాశనం అయిపోయినటువంటి ఈ వ్యవస్థలన్నింటినీ తిరిగి పునరుద్ధరించండి, తిరిగి గాడిలో పెట్టండి. తిరిగి ఈ వ్యవస్థలు ఎక్కడైనా తప్పుదారి పట్టింటే కనుక వాటినన్నిటినీ సరిదిద్దే ప్రయత్నం చేసి చాలా వేగంగా ఈ యొక్క రాష్ట్రాన్ని తిరిగి పూర్వ వైభవం తండి. మీకు మంచి అవకాశం వచ్చింది. సౌత్ ఇండియాలో మీ అంతటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఎవరూ లేరు. మీకు ఇది ఒక మంచి భాగ్యము, మంచి ధన్యత, మంచి ఆధిక్యత, మంచి గౌరవం గుడక. కేంద్ర ప్రభుత్వంతో ఏమి లౌక్యంగా లాఘవంగా పట్టు విడుపులను ప్రదర్శిస్తూ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని సమస్తము సమకూర్చుకుంటూ ఒక పక్క ప్రయారిటీస్ ఫిక్స్ చేసుకోండి. మీ యొక్క ప్రభుత్వ ప్రాధాన్యతలను మీరు ప్రయారిటీ చేసుకొని ఆ ప్రాధాన్యతల ప్రకారము పాలన చేయమని కూడా మేము కోరుతా ఉన్నాం. టాప్ మోస్ట్ ప్రయారిటీ వచ్చేసి రాజధానికి ఇవ్వండి. రాజధాని 2-3 ఏళ్లలోనే పూర్తి చేసి రాజధానిని అమరావతి రాజధానిగా మొత్తం అందరూ కూడా దానిని ఆమోదించినారు. ఆమోదం లభించింది గతంలోనే. శాసనసభ గతంలోనే, గత ప్రభుత్వం మీ హయాంలోనే దానికి అన్ని అనుమతులు ఉన్నాయి. ఇప్పుడు ఏదో సుప్రీంకోర్టులో ఏదో ఉంది కానీ అది అయిపోయింది ఆ ముచ్చట. సుప్రీంకోర్టులో ఉన్నా కూడా ఆల్రెడీ హైకోర్టు 310 పేజీలతోటి మార్చి 4వ తారీఖు నాడు గతంలో పోయిన 22 అనుకుంటా ఇచ్చింది కాబట్టి 23 22 కాబట్టి ఇంకా అది కూడా ఏం పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఆగమేఘాల మీద అసలుకు చాలా ఫాస్ట్గా వేగంగా రాజధానికి ప్రాధాన్యత ఇవ్వండి. తర్వాత పోలవరం ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అనేక అంశాలన్నీ కూడా ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. విభజన చట్టంలో పేర్కొనబడినటువంటి ప్రతి అంశాన్ని కూడా మీరు ఒక మానిటర్ చేయండి, ఒక కమిటీని వేయండి. కేంద్ర ప్రభుత్వంతో వచ్చేసి సక్రమంగా సకాలంలో కేంద్రం నుంచి నిధులు ఈ రప్పించే బాధ్యతలను కూడా ఒక కమిటీకి వేయండి, మానిటరింగ్ కమిటీ లాగా. ఏమి తర్వాత ఇంకా అనేక అంశాలు అభివృద్ధి నమూనాకు సంబంధించి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విషయంలో కూడా చొరవ తీసుకోండి. మన పిల్లలంతా ఆగమైపోయినారు. మొత్తం ఈ 5 ఏళ్ళు కూడా చెల్లా చెదురైపోయినారు. నిరుద్యోగ యువత అంతా కూడా ఏమి ఎటు పోవాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో యువత ఉంది ఇవాళ. ఇంకొకటి ఇంపార్టెంట్ అంశం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఉద్యోగ పదవి విరమణ వయస్సు వయో పరిమితి వచ్చేసి 62 ఎన్నో పెట్టినాడు, అతనికి తెలియదు, సోయి లేదు. మీరు 60కే ఫిక్స్ చేయండి, ఇంకా వీలైతే 58కే ఫిక్స్ చేయండి. ఉద్యోగ పదవి విరమణ వయస్సును గత ప్రభుత్వం వచ్చేసి ఏమి గుడ్డిగా మూర్ఖంగా ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకుండానే 62కు పెంచింది, ఎవరు అడగకుండానే. 62కు పెంచడం వల్ల నిరుద్యోగులు వచ్చేసి ఆగమైపోయినారు, నిరుద్యోగ యువత నిర్వీర్యమైపోయినారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితే లేదు. కాబట్టి ఆ 62ను వచ్చేసి 60కి కుదించండి, అది తక్షణమే మంచి నిర్ణయం తీసుకోండి అని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పరిశ్రమలు విరివిరిగా తెప్పించే ప్రయత్నం చేయండి. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సౌత్ ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే గురుతర బృహత్తర మహత్తర మహోన్నతమైనటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు సౌత్ ఇండియాకి ఒక పెద్దన్నయ్య పాత్రను పోషించండి. మీకున్న అపారమైనటువంటి రాజకీయ పరిపాలన అనుభవాన్ని అంతా కూడా రంగరించండి. ఈ రాష్ట్రాన్ని వచ్చేసి తిరిగి ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సమంగా అభివృద్ధి చెందేటట్టు దీన్ని తీర్చిదిద్దండి. మీరు కూడా విపరీతంగా అప్పులు తెచ్చి, మీరు కూడా ఒక ప్రణాళిక లేకుండా, ఒక ముందు చూపు లేకుండా, ఒక దూరదృష్టి లేకుండా, రాష్ట్ర ఆదాయ వనరులను సమకూర్చుకోకుండా అప్పులతోటే నడిపించే ప్రయత్నం అయితే దయచేసి చేయగాకండి, అప్పులు చేయగాకండి. సాధ్యమైనంత వరకు రాష్ట్రంలో అప్పులు చేయగాకండి. నిజమైన పాలకుడు, సమర్థవంతమైనటువంటి పాలకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే, ముందు పరిపాలించినటువంటి వాడు అప్పులతో పరిపాలించినాడు, నెల నెల ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాడు. మీరు అటువంటి పరిస్థితిని ఎదుర్కోకండి. అదే మీ పనితీరుకు వాళ్ళ పనితీరుకు తేడా. మీరు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటే కనుక మీకు వాళ్ళకు తేడా ఉండదు. మీరు మంచి పరిపాలన అనుభవం ఉన్నోళ్ళు కాబట్టి అవన్నీ కూడా మీరు గమనంలో పెట్టుకోండి, దృష్టిలో పెట్టుకోండి. ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ప్రజలందరూ కూడా మీకు సహకరిస్తారండి. ఇవాళ మీరు కూడా మోనార్క్ లెక్కన, మీరు కూడా డిక్టేటర్ లెక్కన, మీరు కూడా నియంత లెక్కన నిరంకుశంగా నియంతృత్వంగా పాలన చేయగాకండి. ఏదైనా అంశము ప్రజలకు సంబంధించిన అంశం వచ్చే ప్రజల భాగస్వామ్యంతో, ప్రజల సమన్వయంతో, ప్రజల సహకారంతో పీపుల్ పార్టిసిపేషన్ను పెంచండి.
పీపుల్ పార్టిసిపేషన్ను పెంచండి మీ పాలనలో. ఏవైనా జటిలమైనటువంటి సమస్యలుంటే ప్రజల భాగస్వామ్యంతో ప్రజలను ఇన్వాల్వ్ చేసి ప్రజల యొక్క ఆమోదంతో పని చేసేదానికి ముందుకు నడవండి. అంతే తప్ప అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏమి మొత్తం ఇష్టారాజ్యంగా మేము కూడా ఒకరిని సంప్రదించాల్సిన పని లేదు, ఒకరితో మాట్లాడాల్సిన పని లేదు, ప్రజలతో మాకు సంబంధం లేదు, మాది మా అధికారము అనేటువంటి గర్వము, అహంకారము, అహంభావం లేకుండా మంచి సుపరిపాలన అందించండి. మంచి పాలనను అందించి చరిత్ర పుటల్లో మీ యొక్క ఏమంటారు అది, మీ యొక్క జీవితము ఎండ్ ఆఫ్ the మీ యొక్క ప్రస్థానం, మీ యొక్క జీవన ప్రస్థానం, జీవిత ప్రయాణంలో చివరిగా మీరు చరిత్ర పుటల్లో నిలిచిపోండి. మంచి పరిపాలకుడుగా, రాష్ట్ర ఉద్ధారకుడుగా, సౌత్ ఇండియాకే ఒక తలమానికంగా మీరు చరిత్రలో నిలిచిపోయే పనులు చేయండి. ఇక నుంచైనా పేదరిక నిర్మూలన కోసం ప్రయత్నం చేయండి. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఏమి అగాధం సృష్టించే దుర్మార్గపు శక్తుల పట్ల ఉక్కుపాదం మోపండి. కులము, మతము, ప్రాంతము, వర్ణాలు అనే ప్రశ్నే లేకుండా ఉంచండి. స్వార్థ ప్రయోజనాల కోసం పని చేయకుండా నిజాయితీగా, నిస్వార్థంగా రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం పాటుపడండి. ఆ రకంగా మీరు పరిపాలన చేసి ప్రజల హృదయాలను, మనసులను గెలుచుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, రేపటి క్యాబినెట్లో మాత్రము అన్ని వర్గాలకు సముచిత స్థానము, సమన్యాయం కల్పించి ఒక మంచి పాలనా అధ్యక్షుడిగా, మంచి ఇది ఉన్నోడిగా మీరు చరిత్ర పుటల్లో నిలిచిపోమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ, సత్యమేవ జయతే.